Hi అండి, welcome back to my channel siritho muchatlu. ఇంకా ఈ వీడియో వచ్చేసి krishnaastami ముందు రోజు అండి. ఎందుకంటే krishnaastami రోజు మేము గోపాల స్వామి కొండకైతే వెళ్తున్నాము. అందుకోసమే సింపుల్గా ఈ డ్రెస్సెస్ వేసుకొని అయితే రెడీ అవుతున్నాను అండి. ఇక్కడ ఈ శ్రావణ మాసంలో ఎక్కడికైనా వెళ్ళాలి, చేయాలి, అందులో పిల్లల్ని తీసుకెళ్ళాలంటే మాత్రం కంపల్సరీగా మనం ఒక 4-5 జతలు ఎక్స్ట్రానే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు ఎండ కాస్తుందో తెలీదు. చూస్తున్నారు కదా, నేను ఇక్కడంతా నీట్గా సర్దుతున్నాను అని చెప్పేసి మా పాప కూడా వచ్చేసి నాకు కొంచెం హెల్ప్ చేస్తుందండి. ఇలాంటి హెల్పింగ్ నేచర్ పిల్లలకి అప్పుడు చిన్న పిల్లలప్పటి నుంచి మనం కొంచెం కొంచెం అలవాటు చేస్తే వాళ్ళు మంచిగా నేర్చుకుంటారండి. పెద్ద అయిన తర్వాత ఎలాంటి కష్టం అయితే వాళ్ళకైతే ఉండదు. అప్పుడప్పుడు ఇలా చేపిస్తూ ఉండాలి. ఇంకా పిల్లలతో పాటు బయటకు వెళ్తున్నామంటే కంపల్సరీగా ఒక 4-5 జతలు ఎక్స్ట్రానే పెట్టుకోవాలండి. అందుకోసం అయితే నేను నా పిల్లలకి, నా కోసం, అందరి కోసం అయితే ఆ రెండు రెండు జతలు ఎక్స్ట్రానే పెడుతున్నానండి. ఎందుకంటే ఏ టైం ఏ అవసరం వస్తుందో చెప్పలేం కదా. ఇంకా పిల్లలు ఉన్నారు అనుకోండి, అసలు పనే ఒకదే కదండి. నేను ఉదయం నుంచి పని చేస్తున్నా, నాకు ఇంతవరకు కూడా పని అవ్వలేదు. ఇంకా పని చేసే మధ్యలో మమ్మీ అది కావాలి, మమ్మీ ఇది కావాలి అని చెప్పి ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తూనే ఉంటారండి. ఇక చూస్తున్నాను కదా, పిల్లల కోసం మంకీ టోపీలు, స్వెటర్లు రెండు సర్దానండి. ఎందుకంటే మాకు మార్నింగ్ నుంచి మూడంగానే ఉంది, మళ్ళీ ఇప్పుడేమో ఎండగా వస్తుంది. ఈ వాతావరణం ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి ఇంకా మంకీ టోపీలు, అలాగే పిల్లల కోసం 4 జతలు ఎక్స్ట్రా అండర్వేర్ అన్నీ పెట్టేసుకున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఇక్కడ చపాతీ అయితే నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. అత్తమ్మ వాళ్ళైతే చేసుకుని వస్తున్నారండి. బట్ పిల్లలకు ఉన్నారు కాబట్టి మనకి ఏదైనా సేఫ్టీ సైడ్ ఒక food ఉండాలని చెప్పేసి నేను చపాతీ చేశాను. ఇంకా కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేసేసానండి, హోటల్ నుంచి అయితే తెప్పించేసానండి కర్రీ. ఇంకా చపాతీ తిన్న తర్వాత ఇంకా మా బాబు కూడా అయితే పెట్టేశాను. పాప అయితే నాకు వద్దు మమ్మీ అని చెప్పేసింది. ఇంకా బాబుకు పెడుతూ నేను తినేసానండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బాబు పిల్లలకి తినిపించేసి ఇంకా వాళ్ళ అవసరాలన్నీ తీర్చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా అంతలోపు మా వారిని అయితే నీళ్ళు పెట్టమన్నాను. చూసారు ఏం చేశారు
మా వారిని, బాబా పిల్లలకి నీళ్ళు పెట్టు హీటర్లో అని చెప్పానండి. బయటలో నీళ్ళు పెట్టాడు, ఛార్జింగ్ స్విచ్ కూడా వేసిండు, కానీ హీటర్ మాత్రం ఇక్కడ ఉంది. ఎట్లుంటుంది మరి మా వారితో కూర్చొని దర్జాగా ఫోన్ చూసుకుంటుండు. ఏమని మీరే చెప్పండి, ఇట్లా ఉంటుంది మరి.
ఇంకా ఇలా చేస్తుంటారు అనమాట. మేము రెడీ అయిపోయేసి, ఇది రెడ్డిపల్లి దగ్గర ఉన్న పోలేరమ్మ పోతురాజు స్వామి గుడి అండి. ఇంకా అక్కడికి వచ్చేసి ముందు పిల్లలకి ముందు చపాతీ అయితే తినిపించేసాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం స్వామివారికి కొండకి మార్నింగ్ నైట్ అంతా ఇక్కడ నిద్ర చేసేసి మార్నింగ్ అయితే 4 o'clock మనం లేచి అయితే వెళ్ళాలండి. అత్తమ్మ వాళ్ళకున్న ఆచారం ఇదే అని అనుకుంటున్నాను. అత్తమ్మ వాళ్ళు నైట్ అయితే ఇక్కడ నిద్ర చేసి స్వామివారికి టెంకాయ కొట్టుకుని అయితే వెళ్తారు. ఇంకా పిల్లలు ఖాళీ ప్లేస్ దొరికేసరికి ఫుల్గా అయితే ఆడుకుంటున్నారండి, సందొదులుకోకుండా వాళ్ళు ఇష్టమైపోయింది. ఇంకా ఈ అత్తమ్మ వాళ్ళు వస్తూ వస్తూనే ఇక్కడ బోండా అయితే తీసుకుని వచ్చారండి. ఆ బోండా అయితే నేను తినేస్తున్నాను. ఇక్కడ నా family మొత్తం మీకు పరిచయం చేసేస్తాను, చూసేసేయండి. వీళ్ళందరూ నా చెల్లెళ్ళండి. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం వీళ్ళంటే, నా family ఇది మొత్తము. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మ అత్తమ్మ వాళ్ళు బోండా తెచ్చారు, అది తినేసేసాను. ఇంకా ఈవినింగ్ food కూడా ఇక్కడ ప్రిపేర్ చేసేసారండి. చూస్తున్నాను, ఇదంతా నా family అండి. ఇప్పుడు మా family మీకు అయితే పరిచయం చేసేస్తాను, చూసేసేయండి.
Do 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 phone చూస్తున్నా.
అడోడా మీ బాబాయ్ ఇదో పెద్దామా.
ఇదండి నైట్ మొత్తం అయితే పండగ bajana, అలాగే పెద్దవాళ్ళ పండగ డ్యాన్స్ కూడా అయితే చేసేసారండి.
ఏ మూలగా జపము చేసిన ఏ మూలవేళ, ఏ మూల దాగినావో రంగయ్యా, పాండురంగయ్యా. ఏ మూల దాగినావో రంగయ్యా, పాండురంగయ్యా. నీ అంటూ తెలుసుకున్న శ్రీకృష్ణ అంటే.
ఇక్కడ పెద్దవాళ్ళు వాళ్ళు మంచిగా ఇక్కడ పాటలు, అలాగే అదే పండగ bajana, అలాగే పండగ డ్యాన్స్ కూడా వేశారండి. పెద్దవాళ్ళు ఉంటే అంతే కదండి, దేవుడి భక్తిలో మునిగిపోతాం అసలు. ఇక్కడ వచ్చేసి నైట్ అంతా ఫుల్ వర్షం పడుతూనే ఉందండి. అసలు కొండకి ఎలా వెళ్ళాలి ఏంటో అని భయపడ్డాను. ఇంకా అదే టైంలో మా పాపకు ఫీవర్ కూడా వచ్చేసిందండి. చాలా అంటే చాలా భయం వేసేసింది. ఇంకా అక్కడే అమ్మవారిది ఆ బొట్టు తీసుకుని వచ్చి పాపకు పెట్టేసి నేను గోపాల స్వామిని అయితే మొక్కేసుకున్నానండి. విత్ ఇన్ లిటరల్లీ చెప్తున్నానండి, అసలు జ్వరం ఎట్లా పోయిందో కూడా నాకు తెలియదండి. ఇంకా తెల్లవారుజామున 4 గంటలకు లేసేసి ఇంకా కొండ కిందకు వచ్చేసి కొండ కింద కూడా గోపాల స్వామి అయితే ఉంటారండి. ఆ స్వామి వారికి మొక్కేసుకొని చిన్నగా కొండ అయితే ఎక్కేసామండి బాబు. ఏంటండి బాబు కొండ ఇలా ఉంది, అసలు చెప్పలేకపోతున్నాను.
మనం ఎక్కేదే కష్టం అంటే పిల్లల్ని ఎక్కించుకోమడం వెరీ టాస్క్.
ఎక్కక ఎక్కక ఇలా ఎక్కితే మాత్రం ఇలా ఉంటుంది అనుకుంటున్నాను. అసలు చాలా కష్టం అనిపించిందండి బాబు. అందులో ఉదయాన్నే కాబట్టి కాళ్ళు అసలు సహకరించలేదు. కష్టపడి కష్టపడి ఇంకా దేవుడు ఆ గుడి కనిపించగానే అసలు మనిషి ఎంత ప్రశాంతం అయిపోయిందంటే భలే happy అనిపించేసిందండి బాబు. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు అంటే కొంచెం ప్లేసే ఉంటుంది. ఇంకా మేము చిన్నపిల్లలప్పుడైతే ఇంత కూడా డెవలప్ అవ్వలేదండి, కొంచెమే అయింది. ఇంకా ముందే పుట్టెంటుకలు తీపిచ్చేసుకొని ఇక్కడ కోనేటి అయితే ఉంటుందండి. ఆ కోనేటిలో మంచిగా స్నానం చేసేసేయాలి. కోనేటిలో స్నానం చేసే ముందు ఆ గుండె అయితే కొట్టించుకోవాలండి. కొంతమంది అయితే ఏం చేస్తారంటే ముందు కోనేటిలో మునిగి వెళ్ళి గుండు కొట్టించుకొని వచ్చి మళ్ళీ కోనేటిలో మునిగి స్వామి దర్శనానికి అయితే వెళ్ళిపోతారు. చూస్తున్నారు కదండి, ఈ వర్షం పడడం వల్ల పైనుంచి వాటర్ అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయండి. కొన్ని కోట్ల వేల మంది మునిగినా సరే ఆ నీళ్ళు అక్కడ నిలబడవు. ఎప్పుడు నీళ్ళు అప్పుడు వెళ్ళిపోతూనే ఉంటాయండి. అసలు ఇంత కూడా స్టాక్ ఉండదు. కోనేటిలో మునిగేటప్పుడు వాళ్ళ ఆనందం చూడాలండి బాబు, అసలు భలే అనిపించేసింది. కొంతమంది కోనేటిలో మునిగేసిన తర్వాత ఇక్కడైతే అన్నదానం అయితే చేస్తున్నారండి. ఇంకా అన్నదానం కోసం అయితే మేమైతే ప్లేట్లు అయితే తీసేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి స్వామి కొండ ఎంత బాగుందంటే అంత బాగుందండి. మీరు నిజంగా కానీ చూస్తే అసలు ఇక్కడ నుంచి రాబుద్ది కదండి బాబు, అంత అందంగా అసలుకి భలే ఉందండి. చిన్న చిన్న చినుకులు పడుతూ భలే happy అనిపించింది. అది మా family అండి.
అదే మా family.
కొంచెం మీరు చూడండి, గోవిందనామాలు ఎంత బాగా వినిపిస్తాయో, ప్రతి క్షణం గోవిందనామాలు వినిపిస్తూనే ఉన్నాయండి. ఇంకా అదేనండి స్వామివారి temple. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఇక్కడ టిఫిన్కి వచ్చేసి పప్పు పొంగలి అలాగే చట్నీ పెట్టారండి. ఆ చట్నీతో పాటు ఆఫ్టర్నూన్ food కూడా పెట్టారండి మంచిగా. ఇంకా ఆఫ్టర్నూన్ ఫుడ్కి వచ్చేసి మసాలా అన్నము, పెరుగు చట్నీ, అలాగే వైట్ రైస్, వంకాయ అయితే పెట్టారండి. ఇంక ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళైతే గుండె అంతా చేపించేసుకొని ఇంక స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నారు. ఇంక వెళ్తూ వెళ్తూ వాళ్ళైతే నామాలు అయితే పెట్టేసుకున్నారండి. ఇక్కడ నేను మా అమ్మతో చెప్తున్నాను, మమ్మీ ఎక్కువసేపు చాలా కష్టం అనిపించేసింది అనేసి. ఇంకా స్వామి దర్శనానికి వెళ్దాము అనేసి స్వామి జస్ట్ అలా గుడికి వెళ్ళామండి. ఆ లైన్ చూసి నేను షాక్ అయిపోయాను. ఓ అమ్మ, ఇంత లైన్, అసలు ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి ఏంటి అనేసి. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళేసి అక్కడ స్వామివారికి టెంకాయలు కొట్టాలండి. అక్కడ స్వామివారికి టెంకాయలు కొట్టేసి మనం వండిన ప్రసాదం మనం వండుతాం కదండి. కొంతమంది ఏంటంటే పుట్టెంటుకలకు వెళ్ళినప్పుడు స్వామివారికి అక్కడే పొయ్యి అయితే మంటేసి పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తారండి. నిజం చెప్తున్నానండి, అంత వర్షంలో కూడా అసలు కట్టెలు మండి ఆ స్వామివారికి నైవేద్యం అవుతుందంటే అంత స్వామివారి దయానే చెప్పాలండి బాబు. నాకు ఇప్పటికీ భలే ఆశ్చర్యం వేసింది. కొండ ఎక్కువచ్చేటప్పుడు కూడా నైట్ అంతా ఫుల్ వర్షం పడుతూనే ఉందండి. నేను అనుకున్నాను అసలు వెళ్తామా వెళ్ళలేమా అనేసి. బట్ ఇంకా మార్నింగ్ లేచేసరికి ఎంత కూడా వర్షం చుక్క అనేది లేదండి. ఆశ్చర్యం ఏంటంటే రెడ్డిపల్లి అక్కడ కొండకు దగ్గరేనండి, అక్కడ నైట్ అంతా ఫుల్ వర్షం పడింది. కానీ గోపాలస్వామి కొండకి వెళ్ళే దావలో మాత్రం ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా వర్షం నీళ్ళు లేదు. నాకు భలే ఆశ్చర్యం అనిపించేసిందండి. ఇంకా స్వామి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ మనం చందా ఇవ్వాలండి. మన ఇష్టం అండి, ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు. ఇంకా స్వామివారి లడ్డు మనం దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు స్వామివారికి లడ్డు కూడా ఇస్తారు. అది ఇంకా మనకు ఇంకా మరి వేరే లడ్డు కావాలి అనుకుంటే పక్కన కూడా మనం తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, కోనేటిలో నీళ్ళన్నీ ఇంకా ఇక్కడ ఇలా ఫ్లోలో వచ్చేస్తూ ఉంటాయండి. మీకు కింద కనిపిస్తుంది కదా నీళ్ళు వెళ్ళే ఫ్లో. నీళ్ళు మొత్తం ఏది స్టాక్ ఉండవండి, మొత్తం వెళ్ళిపోతాయి. ఇక్కడ నుంచి మేమైతే క్యూ అయితే నిలబడ్డామండి. ఇక్కడ స్వామివారు అయితే ఈరోజు krishnaastami రోజు కాబట్టి స్వామివారి దర్శనానికి అయితే వస్తున్నారండి.
గోవిందా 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 గోవిందా.
గోవిందనామాలతో అస్సలకి అసలు సందే లేదండి బాబు, భలే పెడుతున్నారు.
గోవిందా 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 గోవిందా.
కావాలంటే మీరు కూడా వినండి. ఇక్కడ ఏంటంటే ఈరోజు krishnaastami రోజు కదండి, స్వామివారు అయితే వేరే ఊరు నుంచి అయితే వస్తున్నారనమాట. అక్కడ మరి కళ్యాణం కోసం అయితే వేరే ఊరు నుంచి అయితే వస్తున్నారండి. ఇంకా అక్కడ ముగ్గురు వస్తున్నారు కదండి. ఆ ముగ్గురు వచ్చేసి కృష్ణుడు, అలాగే రుక్మిణి అమ్మ, పద్మావతి దేవి అండి. ముగ్గురు అయితే వస్తున్నారు. ఇంకా స్వామి దర్శనానికి వచ్చేసరికి ఇదేనండి మెయిన్ గుడి. ఇంతకంటే మనం లోపలికి వెళ్ళి స్వామిని అయితే చూపించకూడదు. అసలు క్రౌడ్ మామూలుగా లేదండి బాబు. అయినా కూడా స్వామి వారిని అయితే ఫోటోను కానీ వీడియో కూడా తీయకూడదంట. అందుకే అయితే తీయడానికి అయితే కుదరలేదండి. అప్పటికి ఎలాగో చూపిద్దాం అనుకున్నాను, బట్ మన స్వామి దగ్గర అలా చేయకూడదని చేయలేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారు వచ్చారు కదండి. స్వామి వాళ్ళు అయితే ఇంక ఇక్కడ స్నానం అయితే ఆచరిస్తున్నారు అనమాట. స్వామివారు స్నానం ఆచరించేటప్పుడు మనం ఎవ్వరమైతే కోనిట్లో ఒక్కరమంటే ఒక్కరం కూడా ఉండకూడదు అనమాట. ఓన్లీ స్వామివారు మాత్రమే స్నానం చేయాలండి. అంతమంది మునిగిన దాంట్లో కూడా స్వామివారు స్నానం చేస్తున్నారంటే ఆ నీళ్ళు ఎంత పవిత్రంగా ఉంటాయో మీరే ఆలోచించండి. అసలు అప్పటికి వర్షం పడుతూనే ఉందండి. అంత వర్షంలో కూడా జనాలకి అసలు ఎంత భక్తి అంటే నేను నిజంగా ఆశ్చర్యపోయానండి బాబు. ఈ జనరేషన్లో కూడా ఇలా ఉన్నారా అనేసి. అసలుకి ఆ కొండ అసలు ఎక్కలేమండి బాబు. కానీ ముసలి వాళ్ళు కూడా వస్తున్నారంటే ఆ స్వామి ఎంత దయగల స్వామి మీరే ఆలోచించండి బాబు. అసలు నేను నమ్మలేకపోతున్నానండి బాబు ఇప్పటికి కూడా. ఇంకా పక్కనే వచ్చేసి నాగమ్మ జంట నాగమ్మ, మామూలుగా సపరేట్ నాగమ్మ, విడిగా నాగమ్మ, అలాగే పడగ నాగమ్మ ముగ్గురు అయితే ఉన్నారండి. ఇంకా ఆ ముగ్గురిని కూడా దర్శించేసేసుకునేసి ఇంకా ఆ పక్క వచ్చేసి ఇంకా ఇంకా స్వామివారి స్నానం ఆచరించేసి పూలదండలు అలంకరించేసుకుని లోపలికైతే వెళ్ళిపోతున్నారండి. ఇంక ఇప్పుడు కళ్యాణం అయితే స్వామివారికి చేస్తారు. బట్ కళ్యాణానికి మాకు ఉండే అదృష్టం లేదండి. ఎందుకంటే అప్పటికి మాకు టైం అయిపోయింది. ఇంకా పిల్లలు ఏడుస్తూనే ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే పిల్లలు బాగా ఆడుకోవడానికి ప్లేస్ కావాలండి. వాళ్ళకి ప్లేస్ లేదనేసి ఫుల్ ఏడుస్తూనే ఉన్నారు. ఇంకా మళ్ళీ కొండ దిగి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది. మనం వెంటనే ఇంటికి వెళ్తేనే కదండి, మళ్ళీ వర్షం పడిందంటే పిల్లలకి చాలా ఇబ్బంది అయిపోతుంది అనేసి వెంటనే అమ్మవారికి దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పక్క నేను వచ్చిన కొండ మీదకైతే వీళ్ళైతే అందరూ వచ్చేసి అచ్చమాంబ పేరంటాలండి. ఇంకొంచెం ముందుకు వెళితే మాత్రం అక్కడ గోపికలు కూడా ఉంటారండి. ఆ గోపికలు అయితే నేను వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే కొండలో కొంచెమే ప్లేస్ ఉంటుందండి. చాలామంది వచ్చేసి పసుపు కుంకలు అన్నీ వేస్తున్నారు. ఆ క్రౌడ్లో అసలు తీయలేకపోయాను. ఇక్కడి నుంచి చూడండి స్వామివారి గుడి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదేనండి స్వామివారి గుడి. ఇంక ఇక్కడ ఏంటంటే ఈ మధ్య అయితే నైట్ పైకి వచ్చేసి నా స్వామి దగ్గర నిద్ర చేస్తున్నారు. బట్ అప్పుడు మేము చిన్నపిల్లప్పుడు అసలు లేదండి. అసలు పైకి రావాలంటే మార్నింగ్ ఖచ్చితంగా 4 o'clock లేచి రెడ్డిపల్లి నుంచి అప్పుడు మాత్రమే పైకి రావాలి. ఎందుకంటే ఇక్కడ మొత్తం అడవే కాబట్టి పులులు అవి తిరుగుతూ ఉంటాయండి. ఇంకా ఇలా ఉంటుందండి. ఇంకా నా కోసం అయితే అత్తమ్మ వాళ్ళు మొక్కుకున్నారండి. నాకు అప్పుడు నాకు బాగలేనప్పుడు ఒక 100 టెంకాయలు కొడతామనేసి మొక్కుకున్నారు. ఇంకా నేను మా వారు 5-5 టెంకాయలు కొట్టేసామండి స్వామివారికి. ఇంకా స్వామివారికి దక్షిణ కూడా పెట్టేశామండి. ఇంకా పైన వచ్చేసి మేమైతే మా family మొత్తంతో వీళ్ళందరూ నా అన్నదమ్ములు, అలాగే నా మరుదులు, ఇంకా నేను మా వారు అందరం కలిసి హ్యాపీగా అయితే ఫొటోస్ దిగామండి. నేను first time after marriage 4 years అయిపోతుందండి మాకు మ్యారేజ్ అయిపోయి family trip వెళ్ళానండి. అసలు ఎంత enjay చేశానంటే అంత enjay చేశాను. నా family లో 4 మెంబర్స్ అయితే మిస్ అయిపోయారండి. నా అన్న, చెల్లి, మా పిన్ని వాళ్ళు, వీళ్ళు కూడా ఉంటే నా family అయితే కంప్లీట్ అయిపోయేది.